కస్టమరు నార్మల్ బ్లౌజ్ కొలతకిచ్చి బోట్ నెక్ బ్లౌజ్ కుట్టమన్నప్పుడు మనకి ఫుల్ షోల్డర్ కొలత అనేది తెలియకపోతే బోట్ నెక్ బ్లౌజ్కి నడుం లూజ్ ఆధారంగా నెక్ షోల్డర్ ఎంత పెట్టుకోవాలనేది అయితే ఈ వీడియోలో చెప్తాను. ఫస్ట్ వచ్చేసి మనకి నడుం లూజ్ ఆధారంగా ఈ నెక్ షోల్డర్ అనేది పెట్టుకోవాలి. సో నడుం లూజ్ వచ్చేసి ఇరవై మూడు ఇంచుల నుంచి ఇరవై ఎనిమిది ఇంచుల మధ్యలో కానీ ఉందంటే ఇరవై మూడు నుంచి ఇరవై ఎనిమిది వరకు ఉన్నది అంటే మనము ఏడు ఇంచులు అయితే మనము నెక్ షోల్డర్ కోసం తీసుకోవాలి. ఇందులో షోల్డర్ వచ్చేసి మూడు ఇంచీలు, అలానే నెక్ వచ్చేసి నాలుగు ఇంచులు తీసుకోవాలి. అలానే చంకదింపు కూడా మనం అంతే తీసుకోవాలి. మనం నెక్ షోల్డర్ కోసం ఫుల్గా ఎంతైతే తీసుకున్నామో అదే ఏడు ఇంచుల్ని కిందన చంకదింపు కూడా తీసుకోవాలి. అలానే ఇరవై ఎనిమిది ఇంచుల నుంచి ముప్పై రెండు ఇంచుల మధ్యలో కానీ మనకు నడుము లూజ్ వస్తే ఏడు పావు ఇంచులు తీసుకోండి. ఇది వచ్చేసి ఇరవై ఎనిమిది ఇంచులు దాటిన బ్లౌజు. సో అందుకోసమని నేను ఏడు పావు ఇంచులు అయితే నెక్ షోల్డర్ కోసం అయితే తీసుకున్నాను. షోల్డర్ ఎవరికైనా సరే మూడు ఇంచులు తీసుకోండి. నెక్ రిమైనింగ్ ఎంత ఉంటే అంత నెక్ తీసుకోండి, సరిపోతుంది. చంకదింపు యాజ్ టీజ్గా మనం మొత్తం నెక్ షోల్డర్ ఎంతైతే తీసుకున్నామో అంతే తీసుకోవాలి. అలానే ముప్పై రెండు ఇంచుల నుంచి మనకి ముప్పై ఆరు ఇంచుల వరకు వచ్చింది అనుకోండి నడుము లూజు, అప్పుడు మనము ఏడున్నర ఇంచులు అయితే నెక్ షోల్డర్ కోసం తీసుకోవాలి. చంకదింపు కూడా అప్పుడు ఏడున్నర ఇంచులే తీసుకోవాలి. అలా అయితే సరిపోతుంది. ముప్పై ఆరు ఇంచుల నుంచి నలభై ఇంచుల మధ్యలో వచ్చింది అనుకోండి, అప్పుడు ఏడు ముప్పై ఇంచులు అయితే తీసుకోండి. ప్రతి నాలుగు ఇంచులు నడుము లూజు పెరిగే కొలది మనం ఒక పావు ఇంచు అనేది నెక్ షోల్డర్ పెంచుకుంటూ వెళ్తే సరిపోతుంది. ఇందులో ప్రతిసారి కూడా మనము షోల్డర్ కోసం మూడు ఇంచులు తీసుకుని రిమైనింగ్ అంతా కూడా నెక్ కోసం విడిచిపెట్టుకుంటే సరిపోతుంది. ఇక్కడ చూసారు కదా, నేనైతే ఇరవై ఎనిమిది ఇంచులు దాటుంది ఈ బ్లౌజ్ నడుము లూజు. సో అందుకోసమనే నేను ఏడు పావు ఇంచులు అయితే నెక్ షోల్డర్ కోసం తీసుకున్నాను. ఇందులో మూడు ఇంచులు వచ్చేసి షోల్డర్, రిమైనింగ్ నాలుగు పావు ఇంచులు కూడా నేను నెక్ కోసం అయితే తీసుకున్నాను. ఏ బోట్ నెక్ బ్లౌజ్ అయినా సరే ఇక్కడ చంకదింపు నెక్ షోల్డర్ ఎంతైతే తీసుకున్నామో అంత పెట్టుకొని వన్ ఇంచ్ దగ్గరికి అయితే మార్కింగ్ పెట్టుకోవాలి. చంక దగ్గర లో తీసుకోవడం కోసం వన్ ఇంచ్ దగ్గర అయితే మనము మార్కింగ్ అనేది పైకి పెట్టుకోవాలి. ఈ విధంగా చూసారు కదా. సో ఇలా వన్ ఇంచ్ దగ్గరకు పెట్టుకొని చంక రౌండ్ అనేది మనం మార్కింగ్ అనేది చేసుకోవాలి ఈ విధంగా. చూసారు కదా, మనం నడుము లూజ్ ఆధారంగా బోట్ నెక్ బ్లౌజ్కి నెక్ షోల్డర్ ఎంత నెక్ షోల్డర్ అలానే చంకదింపు ఎంత తీసుకోవాలనేది మీకు అర్థమైంది అనుకుంటున్నాను. మీకు ఏవైనా డౌట్లు ఉంటే కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి, రిప్లై అనేది ఇస్తాను. సో ఇలా అయితే మనము చంక రౌండ్ అనేది మార్కింగ్ చేసుకోవాలి. మీకు boat neck blouse full cutting కావాలంటే కామెంట్ చేయండి, పెడతాను.